ఓం నమ శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. జై కొండదేవత. తులరాశి సెప్టెంబర్ మాసం తులరాశి ఫలితాలు. ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళకి అదృష్టము, జీవితము, స్థానము, పూజ యోగము, స్థాన బలము, పూజ బలము. స్థాన బలములో చూసుకుంటే వీళ్ళకి సొంత స్థానము ఎన్నో రోజుల నుంచి వీళ్ళు మనసులో అనుకున్న కోరిక నెరవేరాల్సిన టైం అనేది దగ్గరికి వచ్చేసింది. మరి తులరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఏదైనా యథార్థంగా మాట్లాడతారు, ఉండదు ఉన్నట్టుగా మాట్లాడుతుంటారు. ఇవాళ ఉన్నది ఇవాళ లేదు అంటూ బాధపడే మనస్తత్వం కాదు. ఏ విషయమైనా కానీ, ఏ పనైనా కానీ, ఏ ప్లానింగ్ అయినా కానీ, ఏదైనా కానీ ఓపెన్గా మాట్లాడుతుంటారు. ఇవాళ ఉన్నది ఇవాళ లేదు అంటూ బాధపడే మనస్తత్వం కలిగిన వాళ్ళు కాదు. ఏదైనా యథార్థం అనేది ఇలా జాతక యోగంలో కనబడుతుంది. కాబట్టి ఇలా జీవిత యోగాన్ని బట్టి చూసుకుంటే ఏ కార్యక్రమైనా కానీ చేతికాడికి వచ్చి చేజారిపోతుంది, చేతికాడికి వస్తుంది, చేజారిపోతుంది. మరి కొన్ని గొడవలు, కొన్ని సమస్యలు కొంచెం ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. బంధు మిత్రులతో కొన్ని సమస్యలు ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి బంధువులను మీరు ఎక్కువగా నమ్మొద్దండి. స్నేహంలో కూడా అతి జాగ్రత్తగా ఉండాలి. మన స్నేహితుడే అనుకొని మనం చెప్పామనుకోండి, లేనిపోయిన విషయాల్లో మనల్ని ఇరికించేస్తాడు. దానివల్ల లేనిపోయిన సమస్యలు, లేనిపోయిన బాధలు, లేనిపోయిన ఆలోచనలు చాలా చాలా వరకు కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ జీవితానికి మార్గము పరమార్గం అనేది ఉందా లేదా? జీవితాంతం ఇలాగే కష్టపడాల్సిందేనా? మరి మాకంటూ ఒక టైం అనేది ఎప్పుడు వస్తుంది? మరి మేము బాగుపడే మార్గం ఉందా లేదా? ఈ మానవ జన్మలో మరి ఎప్పుడు కష్టాలేనా? మరి సుఖాలు కూడా ఉన్నాయా లేవా అన్నట్టుగా చాలా మందికి చాలా చాలా సందేహాలు అనేది కనబడుతున్నాయి. మరి ఇప్పుడు జాతక పరంగా, యోగ పరంగా చూసుకుంటే ఎక్కువగా స్నేహంలో అతి స్నేహం ప్రాణానికి మోసం. అతిక స్నేహం వల్ల వీళ్ళకి లేనిపోయిన సమస్యలు, లేనిపోయిన విధానాలు కొన్ని కనబడుతున్నాయి. కానీ ఏ విషయమైనా కానీ ఎక్కడ పోయినా కానీ కొంత జాగ్రత్త కొంచెం పడండి. మరి పని ఒత్తిళ్లు ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. కష్టం అనేది కష్టాన్ని మించిన కష్టం ఉంటుంది. మరి ఈ కష్టం వచ్చిందిరా అని దాని గురించి మీరు దాన్ని వదిలేయొద్దండి. దాని గురించి ఇంకా కష్టపడండి. మీకు తప్పకుండా జయప్రదమైన కలిగే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కోర్టు సమస్యల్లో విజయము, ఆర్థిక ఇబ్బందులు కొన్ని తొలగిపోయి వ్యవసాయ పరంగా విజయము. కాబట్టి సినీ ఫీల్డ్లో కానీ, యూట్యూబ్ రంగంలో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ, రాజకీయంలో కానీ మీకు కొన్ని కొత్త మార్పులు కొన్ని రాబోతున్నాయి. కొత్త కొత్త కార్యక్రమాలు కొన్ని చేయబోతున్నారు. ఎన్నో రోజుల నుంచి మీరు అనుకున్న ప్లానింగ్, మీరు చేసే పనులు అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఒక్క స్త్రీ నుంచి అదృష్ట యోగం పట్టబోతుంది. మరి ఈ తులరాశి వాళ్ళు అదృష్ట యోగం, జీవిత యోగం, ధనప్రాప్తి యోగం ఏదైనా యథార్థంగా మాట్లాడతారు. మనసులో ఒకటి బయట ఒకటి నటించే నటన వీళ్ళ దగ్గర ఉండదు. ఏదైనా ఓపెన్గా మాట్లాడి దెబ్బతినేస్తుంటారు. కానీ అలాంటి ఓపెన్ అనేది ఉండకూడదు. ఏదైనా సరే పని అయిన తర్వాత చెప్పాలి. పని కాకముందు ప్రాణము లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరికైనా కానీ మీరు చూడకూడదు. ఏ పనైనా మీరు చేయకూడదు. కాబట్టి మరి మీ జాతక యోగంలో భూమి అనగా వ్యవసాయంలో భూమిలో మీకు మీకు ఎక్స్పర్ట్గా కొంతమంది ఎదురే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. దాని వలన కొంత మార్పులు చేయాల్సి వస్తుంది. స్థిరాస్తుల్ని కొంచెం మార్పు చేసి మళ్ళా మీరు వేరే విధంగా కొంత వేరేగా సొంతంగా చేయాల్సిన యోగం కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి ఇప్పుడు ఒకటి రెండు మూడు సంవత్సరాల నుంచి మనస్సు శాంతి లేక చేసే కార్యక్రమం చేతికాడుకు వచ్చింది ముందుకు రాకోకుండా బ్రేక్ కావటం, లక్ష్మి నిలబడుకోకుండా ఉండటం, చేసే కార్యక్రమం కొంచెం బ్రేక్ కావటం, ఇలాంటి సంఘటనలు, ఇలాంటి సందేహాలు చాలా వరకు కొన్ని కనబడుతున్నాయి. మరి మీరు ఏ కార్యక్రమం చేసినా ఎక్కడికి పోయినా పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకోండి, వాళ్ళ డైరెక్షన్లో మీరు ముందుకు వేయండి. కాబట్టి పిల్లలకి కళ్యాణ విశేషాల్లో కూడా మీ సొంత నిర్ణయం తీసుకోవద్దండి. వాళ్ళని అడిగి వాళ్ళకి నచ్చిన ప్రకారంగా మీరు చేయండి. మీ సొంత పరంగా చేస్తే ఎన్నో నష్టాలు, ఎన్నో ప్రమాదాలు, ఎన్నో గండాలు కనబడుతున్నాయి. కాబట్టి మరి పిల్లలు కూడా తల్లిదండ్రులు యొక్క స్థాయిగా నిలబడాల్సిన వాళ్ళు కూడా వాళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళకు పుట్టిన బిడ్డలు కానీ, కొడుకులు కానీ, కోడళ్ళు కానీ వీళ్ళు ఒక పెద్ద స్థాయిలో ఉండవలసిన వాళ్ళని రోడ్డు మీద తెచ్చేస్తారు. ఆ రోడ్డు మీద తెచ్చిన దానివల్ల వీళ్ళు ఇన్ని రోజులు పడ్డ కష్టము, ఇన్ని రోజులు పడ్డ బాధ, ఇన్ని రోజులు పడ్డ విధానం పోయి చాలా చాలా వరకు బాధపడుతూ ఉంటారు. కాబట్టి అలాంటి తప్పులు చేయొద్దండి.
కాబట్టి జాగ్రత్త పడండి. పెద్దవాళ్ళ ఆశీర్వాదం, వాళ్ళ మాట డైరెక్షన్ తీసుకొని చేయండి. కాబట్టి మీకు చేయాల్సిన దైవ బలం శ్రీ వెంకటేశ్వర స్వామి. ఆ వెంకటేశ్వర స్వామి పూజా బలం మీరు చేసి ఏడు వారాల పాటు మీరు పూజ చేసినట్టుగైతే మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోషాలు నివారణ అయిపోతాయి. లక్ష్మి నిలబడుతుంది, చేసే పనులు బాగుంటాయి. కాబట్టి మీకు ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది జ్యోతిష్యం చెప్పించుకొని చాలా బాధపడుతూ ఎన్నో విధానాలుగా కష్టపడుతూ ఉన్నారా? తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, మీ ఇంట్లో ఏముంది, బయట ఏముంది, పిల్లల చదువులో ఏముంది అనేది, మీరు చేసే ప్రమోషన్లో ఎలా ఉంది అనేది కూడా చూసి జాతక చక్రం వేసి చూసి చెప్పగలుగుతాను. ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.